మన ఛానల్ని చూసి ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. ఇది ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి పుంగనూరులో ప్రతి బుధవారం ఉదయం ఆరు నుండి మధ్యాహ్నం పన్నెండు వరకు అయితే జరిగే HF jersey ఆల్ అన్ని రకాల ఆవుల సంత అండి. ఇక్కడ పుంగనూరులో జరుగుతూ ఉంటుంది. చూడొచ్చు, ఈ వారం కూడా బాగానే చేరున్నాయి ఆవులు. అయితే రేట్లు అనేది ఏ విధంగా ఉన్నాయి అనేసి వాళ్ళ మాటల్లోనే కనుక్కుందాం. చూడొచ్చు, ఇక్కడైతే మంచి ఆవులు వచ్చాయి, వ్యాపారస్తులు కూడా వచ్చారండి. చూడొచ్చు. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. మనకి సపోర్ట్ అయితే ఇవ్వండి మీరు. ఈ హెచ్ఎఫ్ ఆవు చిన్న అన్నోళ్ళది. నా ఎన్నో ఈతనా ఇదే? రెండో ఈత. పళ్ళు ఆరు పళ్ళతో ఉంది, రెండో ఈత హెచ్ఎఫ్ ఆవండి. ఈనే దానికినా ఫిఫ్టీన్ డేస్ అయితే ఉంది. చూడొచ్చండి. పాలు నా ఎక్స్పెక్టేషన్ పూట మీద పన్నెండు పదమూడు. రేట్ ఏం చెప్తున్నా అన్న? ఎనభై ఐదు అయితే చెప్తున్నారండి అన్న. అన్న చెప్పిన రేట్ అనేది ఫైనల్ కాదు, వ్యాపారం చేస్తే తగ్గే అవకాశం అయితే ఉంటుంది. ఎనభై ఐదుగా చెప్తున్నారు. పళ్ళు అయితే ఆరు పళ్ళతో అయితే ఉంది. రెండో ఈతావు. ఈయన దానికి ఒక పదహైదు రోజులు ఉంది. నా ఇది నా ఇది డెబ్బై చెప్తున్నారు, ట్వంటీ డేస్ పడుతుంది. ఈత మూడో ఈత, ఇది మూడో ఈత ఈనేదానికి. చూడొచ్చండి. పాల ఎక్స్పెక్టేషన్ ఇది పన్నెండు పిండింది. చూడొచ్చండి, ఇది కూడా పన్నెండు పిండింది. పూట మీద ట్వంటీ డేస్ అయితే పడుతుంది ఈనడానికి. అన్న చెప్పిన రేట్లు అనేది కొద్దిగా అటు ఇటు ఉండొచ్చు అండి వ్యాపారము. ఫోన్ నెంబర్ చెప్పండి, ఫోన్ నెంబర్ చెప్పండి.
Nine seven zero four eight five one seven five eight
Nine seven zero four eight five one seven five eight. చిన్న అన్న అండి, ప్రతి వారం సంతకు వస్తుంటారు. అన్న అయితే వ్యాపారం చేస్తుంటారు. జెర్సీ ఆవు కూడా చిన్న అన్నోళ్ళదేనండి. నా ఇది ఎన్నో ఈతనా? రెండో లాక్టేషన్, ఆరు పళ్ళతో అయితే ఉంది. రేట్ ఏం చెప్తున్నారు నా? అరవై ఐదుగా చెప్తున్నారండి. అన్న చెప్పిన రేట్ అనేది ఫైనల్ కాదు, వ్యాపారం చేస్తే తగ్గే అవకాశం ఉంది. నా ఈ మూడు నాలుగు రోజులు అయినచ్చు.
ఈనింది ఈనింది
ఈనేసిందా? ఈనేసిందండి ఆవు అయితే.
ఏడు ఎనిమిది లీటర్ పాలు ఉన్నాయి, పదిహేను లీటర్లు ఉన్నాయి రోజు కింద.
రోజు మీద పదిహేను లీటర్లు అంటే ఏడు ఏడేడు ఎనిమిది ఎనిమిది లీటర్లు అయితే ఇస్తుంది పాలు అంటున్నారు. అరవై ఐదుగా అయితే నా వ్యాపారం చెప్తున్నారు. వ్యాపారం చేస్తే కొద్దిగా తగ్గే అవకాశం ఉంటుందండి.
దూడనైతే. ఈయన ఎన్ని రోజులు అయిందా? ఏడు రోజులు అయింది. ఈయనైతే ఏడు రోజులు అయిందండి. చూడొచ్చు. ఇది జెర్సీ క్రాస్ మిక్స్డ్ బ్రీడ్ అండి. నా దీని రేట్ ఏం చెప్తాను అన్న?
డెబ్బై ఐదు వేలు చెప్తాను.
డెబ్బై ఐదు వేలు. పళ్ళునా?
నాలుగు పళ్ళు,
నాలుగు పళ్ళతో అయితే ఉంది. డెబ్బై ఐదు వేలు.
తొలిచూరు
తొలిచూరు పడ్డా, తొలిచూరు పడ్డండి. చూడొచ్చు. డెబ్బై ఐదుగా చెప్తున్నారు. అన్న చెప్పిన రేట్ అనేది ఫైనల్ కాదు, వ్యాపారం చేస్తే తగ్గే అవకాశం అయితే ఉంటుంది. నా ఈయనకి ఎన్ని రోజులు ఉంటుందా?
అంతే వారం లోపల.
వారం లోపల అయితే ఈయనేస్తుంది. చూడొచ్చండి.
వారము.
తొలిచూరు పడ్డా.
యా పని చేస్తారు.
ఫోన్ నెంబర్ ఏమన్నా చెప్తారా?
Nine six nine eight
Nine six nine six nine eight five three eight three two five అండి.
five three eight three two five.
అన్న కూడా ప్రతి వారం వస్తుంటారు సంతకైతే. ఈ హెచ్ఎఫ్ ఆవు ఈ అన్నోళ్ళదండి. నా రేట్ ఏం చెప్తాను?
రేటు ఒకటి నలభై.
ఒక లక్ష నలభైగా చెప్తున్నారు. మూడో ఈత కడలైతే వచ్చేసింది. ఈయనే దానికి ఎన్ని రోజులు ఉందన్న?
ఈయనే పది రోజులు.
పది రోజులు ఉంది. నా పాలు ఎన్ని వచ్చిన?
పాలు పదహైదు పదహైదు పిండి.
పూట మీద పదహైదు పదహైదు అయితే వచ్చింది. అన్న లక్ష నలభైగా చెప్తున్నారు. అన్న చెప్పిన రేట్ అనేది ఫైనల్ కాదు, వ్యాపారం చేస్తే తగ్గే అవకాశం అయితే ఉంటుంది. ఇంకా నా ఎన్ని రోజులు పట్టచ్చు ఈయనకి? పది పది రోజులు పడుతుంది. ఫోన్ నెంబర్ ఏమన్నా? నా ఫోన్ నెంబర్ ఏమన్నా చెప్తారా? వద్దా? అన్న కూడా ప్రతి వారం సంతకు వస్తుంటారండి. ఈ హెచ్ఎఫ్ ఆవు అన్నోళ్ళది. అన్న మీరు ఎక్కడి నుంచి వచ్చారన్నా? ముదరపల్లి, పుంగనూరు పక్కలో, పుంగనూరు పక్క నుంచి రైతండి. ఈ పుంగనూరు సంతకైతే తీసుకురావడం జరిగింది. ఎన్నో ఈతరా? మూడో ఈత. కడలు అయితే వచ్చింది, మూడో ఈత. ఈనేదానికి పద్నాలుగు ఉంది, పద్నాలుగు అయితే ఉందండి. పూట మీద పాలేని ఇచ్చింది? పదహైదు వరకు అయితే ఇస్తుంది అంటున్నారు. అన్నోళ్ళు చెప్పిన పాలలో కొద్దిగా అటు ఇటు ఉండొచ్చండి. అడుగుదాం. చూడొచ్చు. హెచ్ఎఫ్ ఆవు, మూడో ఈతావు, ఈనేదానికి పది పదహైదు రోజులు అయితే ఉంది. రేట్ అయితే ఎనభై ఐదు వేలుగా అయితే చెప్తున్నారు అన్న. ఫోన్ నెంబర్ ఏమన్నా ఉందా? ఫోన్ నెంబర్ ఏమన్నా ఉందా? ఫోన్ నెంబర్ ఏమన్నా చెప్తారా?
ఐడియా లేదా?
ఐడియా లేదా? ఒకసారి అన్న.
ఇది హెచ్ఎఫ్ ఆవు. నా ఎన్నో ఈతనా? ఎన్నో ఈత ఇది? మూడో ఈత. కడలు అయితే వచ్చిందండి. ఈనే దానికి ఎన్ని రోజులు ఉందా? వారం పది రోజులు అయితే పట్టొచ్చండి ఈయన దానికి. చూడొచ్చు, లూజ్ అయితే ఉంది, కొద్దిగా వారం పది రోజుల లోపల పడుతుంది. నా పాలు ఎక్స్పెక్టేషన్ ఎంత? ఎంత ఇస్తాను నా పాలు?
పన్నెండు లీటర్లు అవుతుంది.
పన్నెండు లీటర్లు అవుతుంది పూట మీద. పన్నెండు పన్నెండు అయితే ఇచ్చింది అంటున్నారు. ఇది మూడో ఈత ఆవు. ఈనడానికి ఒక పది రోజులు, వారం పది రోజులు అయితే పడుతుంది. నా రేట్ ఏం చెప్తాను? డెబ్బై డెబ్బైగా అయితే చెప్తున్నారు. అన్న చెప్పిన రేట్ అనేది ఫైనల్ కాదు, కొద్దిగా అటు ఇటు వ్యాపారం ఉండొచ్చు. ఫోన్ నెంబర్ ఏమన్నా ఉందా? నా nine zero six double three six double seven zero two.
Nine zero six double three six double seven zero
ప్రతి వారం వస్తుంటారు సంతకు. మామూలుగా రైతా వ్యాపారస్తుడా? రైతు పరంగా వస్తారు. అన్న రైతు పరంగా వస్తుంటారండి, అప్పుడప్పుడు సంతకు వస్తుంటారు. చూడొచ్చు. హెచ్ఎఫ్ ఆవు అన్నోళ్ళు ప్రతి అంటే అన్న వ్యాపారం చేస్తుంటారండి. నా ఏం చెప్తా ఉన్నా రేటు? డెబ్బై ఐదు వేలు, ఎనభై ఐదు వేలుగా చెప్తున్నారు. పళ్ళు కొత్త కాడ వచ్చింది, మూడో ఈతావు కొత్త కాడలో అయితే వచ్చిందండి. అన్న ఎనభై ఐదు వేలుగా అయితే చెప్తున్నారు. పూట మీద పాలన పన్నెండు పన్నెండు వచ్చింది. అంటే ఎనభై ఐదు అనేది దాదాపు ఫైనల్ వరకు అండి. పది పదహైదు రోజుల్లో అయితే ఈయనొచ్చండి. అన్న కూడా ప్రతి వారం సంతకు వస్తుంటారు. చూడొచ్చు, కడలు వచ్చింది, మూడో ఈతావు. పది నుంచి పన్నెండు మధ్యలో పాలిస్తుంది అంటున్నారు. ఎనభై ఐదుగా చెప్తున్నారు. ఫోన్ నెంబర్ అన్న చెప్తాను, triple eight five two four five eight double nine అండి. అన్న పుంగనూరు సంతకు వస్తుంటారు రెగ్యులర్గా. అన్నోళ్ళు సంప్రదించవచ్చు ఆవులు కావాలంటే. చూడొచ్చు ఈ హెచ్ఎఫ్ ఆవు, ఇది మూడో ఈత అండి. ఈ హెచ్ఎఫ్ ఆవు అన్నోళ్ళదండి. నా ఇదేం చెప్తాను నా రేటు? ఎనభై ఐదు చెప్తున్నారు. కడలు అయితే వచ్చింది. ఇది కూడా మూడో ఈతే ఆవు అండి. నా పాలు ఎన్ని వచ్చిన పది పైన అయితే ఇస్తుంది పూట మీద. అన్న చెప్పిన మా రేట్లో కొద్దిపాటి అటు ఇటు ఉండొచ్చండి వ్యాపారం అయితే. చూడొచ్చు, పూట మీద పది లీటర్లు అయితే ఇస్తుంది. నా ఈనేదానికి నా
ఇంకా పది రోజుల్లో ఇంత.
వారం పది రోజుల్లో అయితే ఈనేస్తుందండి. చూడొచ్చు, ప్యూర్ హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ ఆవు. నా ఫోన్ నెంబర్ నా మీది? Double nine eight five one double four one zero seven అండి.
One double four one double four one zero seven.
అన్న కూడా ప్రతి వారం సంతకు వస్తుంటారు. చూడొచ్చు, ఇది జెర్సీలో చిన్న రకం, Ooty Jersey type, Ooty Jersey type అండి. బాగుంది. నా ఇది ఎన్నో ఈతనా?
ఇది రెండో ఈతన్న.
రెండో ఈత. ఈనేదానికి ఈనేదానికి ఎన్ని రోజులు ఉంది?
ఇప్పుడు అయ్యింది, రెడీగా ఉంది.
ఇప్పుడు ఈనేట్లుగా ఉంది, రెడీగా ఉంది ఈనడానికి. పళ్ళు ఆరు పళ్ళనా?
ఆరు పళ్ళు.
ఆరు పళ్ళు, రెండో ఈత ఆవు. అమ్మినారా లేదా ఎట్లా?
అమ్మినామన్న, ఆయనకి అమ్మినాము.
ఆయనకు అమ్మినారా?
యాభై ఐదు వేలు తీసుకున్నాను ఆయన.
యాభై ఐదు వేలునా? చూడొచ్చు. అన్నల దేవుడు గుడియాతం దగ్గర నుంచి వచ్చి తీయడం అయితే జరిగింది.
గుడియాతం.
యాభై ఐదు వేలకి అయితే తీయడం జరిగింది. రెండో ఈత ఆవు. పాలు ఎక్స్పెక్టేషన్ పూట మీద ఏడు లీటర్లు ఇస్తుంది.
ఏడు లీటర్లు ఇస్తుంది.
మీ ఫోన్ నెంబర్ చెప్తారా?
Nine three four seven three six zero eight three four.
Nine three four seven three six zero eight three four. చూడొచ్చండి, ఈయనడానికి రెడీగా ఉంది. నొప్పులు అయితే వస్తున్నాయి అన్నది. చూడొచ్చు. అన్న అన్నదైతే ఇయ్యావు. ఏడేడు లీటర్లు అయితే పూట మీద పాలిస్తుంది అన్నారు. యాభై ఐదు వేలకైతే గుడియాతం అన్నంలో తీయడం జరిగింది. జెర్సీ ఆవు కూడా అన్నోళ్ళదేనండి. ఇది ఎన్నో ఈతనా? రెండో ఈత ఈనింది. పళ్ళు అరకడ, అంటే ఆరు పళ్ళ నుంచి ఎనిమిది పళ్ళకైతే ఇప్పుడే పడింది అన్నారు. రెండో ఈత ఆవు. ఈనేసి ఎన్ని రోజులు అయిందా?
Three days అయింది.
త్రీ డేస్ అయింది ఈని. రేట్ ఏం చెప్తానన్న?
అరవై తొమ్మిది.
అరవై తొమ్మిది అయితే చెప్తున్నారు. కొద్దిపాటి వ్యాపారం ఉంటుంది, ఫిక్స్ అయితే ఉండదండి.
ఫిక్స్ చేయడం లేదు. ఇప్పుడు ఎనిమిది లీటర్లు
చూడొచ్చు. పాలు ఎక్స్పెక్టేషన్ ఏడు లీటర్లు ఇస్తాం. ప్రస్తుతానికైతే ఏడేడు లీటర్లు పాలు అయితే ఉంది అన్నారు. చూడొచ్చండి. అన్న కూడా ప్రతి వారం సంతకు వస్తుంటారు.
యూట్యూబ్.
చూడొచ్చు. ఈ జెర్సీ ఆవు అన్నోళ్ళది. అన్న మీరు ఎక్కడి నుంచి వచ్చారు? మీదే ఊరు?
ఈ ఊరేనా?
ఈ ఊరే. చూడొచ్చండి, పుంగనూరు నుంచి జెర్సీ ఆవు. పళ్ళున కడపళ్ళు, మూడో ఈత ఆవు.
కడపల్లె.
ఈనేదానికి ఎన్ని రోజులు ఉందా?
ఇంకా పదహైదు దినాలు టైం.
పదహైదు దినాల టైం ఉంది. పూట మీద పాలు ఎన్ని వచ్చినా?
ఎనిమిది లీటర్లు.
ఎనిమిది లీటర్లు పిండుతుంది జెర్సీ ఆవు. మూడో ఈత, కడలు అయితే వచ్చింది. పూట మీద ఎనిమిది ఎనిమిది అయితే రావచ్చు అంటున్నారు. రేట్ ఏం చెప్తాను?
డెబ్బై వేలు చెప్తాను.
డెబ్బైగా చెప్తున్నారు. అన్న చెప్పిన రేట్ అనేది ఫైనల్ కాదండి, వ్యాపారం చేస్తే తగ్గే అవకాశం అయితే ఉంటుంది. నా ఫోన్ నెంబర్ ఏమన్నా చెప్తారా?
Nine four nine three five double six seven zero nine nine.
Nine four nine three five double six seven zero nine. చూడొచ్చండి. అన్న కూడా ప్రతి వారం పుంగనూరు సంతకు వస్తుంటారు. ఎవరన్నా ఆవులు కావాలంటే అన్నని సంప్రదించవచ్చు. మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
యాడ ఈడు దగ్గర పుంగనూరు పక్కల పల్లి.
పుంగనూరు పక్కల పల్లి నుంచి. రైతా? రైతు వారీగా తీసుకురావడం జరిగింది. ఇది పళ్ళునా? పళ్ళు పళ్ళు ఎన్ని? కడపళ్ళు వచ్చింది. మూడో ఈత.
నా ఈయన దానికి ఎన్ని రోజులు ఉందా అన్నా? ఈయన దానికి ఎన్ని రోజులు ఉంది? పది రోజులు పడుతుంది ఏం దానికి. చూడొచ్చండి. పూట మీద పాలన పాలు ఎన్ని ఉండొచ్చు?
పాలు పది పది.
పూట మీద పది పది లీటర్లు అయితే పాలు ఇస్తుంది అంటున్నారు. రేట్ ఏం చెప్తున్నానా?
ఎనభై ఐదు చెప్తాను.
ఎనభై ఐదుగా చెప్తున్నారు. అన్న చెప్పిన రేట్ అనేది ఫైనల్ కాదు, వ్యాపారం చేస్తే తగ్గే అవకాశం అయితే ఉంటుంది. లూజ్ ఉందండి. ఒక ఇరవై ఇరవై ఐదు రోజులు పైన అయితే పట్టొచ్చు ఈనడానికి. చూడొచ్చు, పాల మచ్చలు ఉన్నాయి. అన్న అయితే పక్కన పల్లి నుంచి తీసుకురావడం జరిగింది. అన్న అన్న ఫోన్ నెంబర్ ఏమన్నా ఉందా? ఫోన్ నెంబర్ ఏమన్నా చెప్పన్నా? Double nine eight double five nine seven two seven eight. ప్రతి వారం సంతకు వస్తుంటారు అన్నోళ్ళు కూడా. చూడొచ్చు. ఈ అన్నోళ్ళది హెచ్ఎఫ్ ఆవు. నా ఎన్నో ఈతనా ఇది? మూడో ఈత. కడలు అయితే వచ్చిందండి. మూడో ఈత కడలు వచ్చింది. నా ఈనేదానికి ఒక ఇరవై ముప్పై రోజులు, ఇరవై ముప్పై దినాల మధ్యలో అయితే పట్టొచ్చండి. లూజ్ అయితే ఉంది. చూడొచ్చు చూడొచ్చు అన్న. నా పాలు ఎక్స్పెక్టేషన్, పాలు ఎంత ఇస్తాను? పది పది వస్తుంది. పూట మీద పది పది లీటర్లు అయితే పాలు వస్తుంది అంటున్నారు. ఇది మూడో ఈత. ఈనడానికి ఒక ఇరవై నుంచి ముప్పై రోజులు పట్టొచ్చు. రేట్ ఏం చెప్తాను నాన్న? రేట్ ఏం చెప్తాను నాన్న?
అరవై ఐదు
అరవై ఐదుగా చెప్తున్నారు. అన్న చెప్పిన రేట్ అనేది అరవై ఐదు ఫైనల్ కాదండి, కొద్దిపాటి అటు ఇటు వ్యాపారం ఉండొచ్చు. నా ఫోన్ నెంబర్ ఏమన్నా చెప్తారా?
Double eight nine seven మళ్ళీ nine seven six zero five six.
Double eight nine seven మళ్ళీ nine seven six zero five six. అన్న కూడా ప్రతి వారం సంతకు వస్తుంటున్నారండి.
వాడంతా దొంగట్లాడుతా ఉండేది, నాకు పదివేలు ఏడ పట్టేస్తాను అని.
ఈ జెర్సీ ఆవు అన్నోళ్ళది. అన్న ఎన్నో ఈతనా ఇది? రెండో ఈత. కొత్త కడలు అయితే వచ్చింది. రెండో ఈత ఆవు. ఈనేదానికి ఎన్ని రోజులు ఉంటుంది? నాలుగైదు నాలుగైదు వారం రోజుల లోపల అయితే ఈనేచ్చండి. కొద్దిగా లూజ్ అయితే ఉంది. జెర్సీ ఆవు మూడో ఈత. పాలు ఎక్స్పెక్టేషన్
పాలు పది పది లీటర్లు రోజు మీద ఇరవై లీటర్లు.
రోజు మీద ఇరవై లీటర్లు ఇస్తుంది అంటున్నారు. రేట్ ఏం చెప్తున్నానా? డెబ్బై తొమ్మిదిగా అయితే అన్న చెప్తున్నారు. అన్న చెప్పిన రేట్ అనేది ఫైనల్ కాదండి, వ్యాపారం చేస్తే తగ్గే అవకాశం అయితే ఉంటుంది. నా ఫోన్ నెంబర్ చెప్తారా?
Nine four nine one nine four nine one
నా nine four nine one six zero five one double two.
five one double double two.
ఈ హెచ్ఎఫ్ ఆవు సీనన్న వాళ్ళది. నా ఇదెన్నో ఈత సీనన్న? మూడో ఈత. కడలు వచ్చింది, మూడో ఈత ఆవు. ఈనేదానికినా ఎనిమిది రోజులు అయితే పడుతుంది ఈనడానికి. నా రేట్ ఏం చెప్తున్నారా? ఎనభై తొమ్మిది చెప్తున్నారు. అన్న చెప్పిన రేట్ అనేది ఫైనల్ కాదు, వ్యాపారం చేస్తే తగ్గే అవకాశం అయితే ఉంటుంది. చూడొచ్చండి. నా పూట మీద పాలన పన్నెండు పన్నెండు ఇస్తుంది. పూట మీద పన్నెండు పన్నెండు లీటర్లు అయితే పాలు ఇస్తుంది అన్నారు. నా ఫోన్ నెంబర్ చెప్పండి. Double nine eight nine one three one three double nine అండి. అన్న కూడా ప్రతి వారం సంతకు వస్తుంటారు.